హలో అందరికీ, welcome to my channel. నేను మీ శిరీష. బ్రోకోలీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా కర్రీని అయితే ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. బ్రోకోలీని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక వేడి నీళ్ళల్లో 5 మినిట్స్ ఉంచండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక 3 నుంచి 4 ఎగ్గులు వేసుకొని అందులో కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు వేసి చిన్న చిన్న పీసెస్గా ఫ్రై చేయండి. ఈ పీసెస్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేడినీళ్ళల్లో ఉంచిన బ్రోకోలీని తీసుకొని అందులో వాటర్ తీసేసి ఆ బ్రోకోలీ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే మనకి పచ్చివాసన అనేది బ్రోకోలీ నుంచి పోతుంది. సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. బ్రోకోలీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కర్రీ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, ఉప్పు, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. మళ్ళీ ఒకసారి కలిపి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. వాటర్ అనేది వేయకూడదు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి.